వీడు కోటర్ సీసా కోసం ఏ పనికి మళ్ళీ పని చేస్తాడో. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును పోగొట్టుకున్న భ్రష్టుడు. ఈ కాలములో దరిద్రమో ఘోరమో ఏమనుకోవాలో తెలియదు, కానీ ఈ మద్యపానము, ఈ డ్రింకింగ్ అలవాటు మొగలికి అనుకున్నా అమ్మా కాదంట, భార్యాభర్తలు ఇద్దరు కలిసి తాగచ్చట. కుటుంబాన్ని కట్టుకునేది కూడా కుటుంబాన్ని కూల్చుకునే అలవాటు చేసుకుంటుంది. కుటుంబాన్ని కట్టే జ్ఞానవంతురాలు మూడురాలై ఇండ్లను కూల్చుకుంటుంది, సంసారాన్ని వల్లకాడు చేసుకుంటుంది. డాక్టర్లే చెప్పాడన్నా, పూటకు అంత తాగితే ఆరోగ్యానికి ఏమంట చెప్పాలా, మంచిదంట. అంటే వాడు తయారు చేసి రాసినాడు పిచ్చినాయలు కదా.